ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. లక్సంబర్గ్ టీచర్దే లగ్జరీ లైఫ్. అక్కడ ప్రాథమిక ఉపాధ్యాయుని వార్షిక వేతనం డెబ్బై రెండు పాయింట్ ఆరు మూడు లక్షలు. మన ఉపాధ్యాయుల వార్షిక వేతనం సగటున ఏడు నుంచి ఎనిమిది లక్షలు. అత్యధిక వేతనాల నుంచి తొలి పది దేశాలు చూసినట్లయితే లక్సంబర్గ్ డెబ్బై రెండు లక్షలు, స్విట్జర్లాండ్ అరవై నాలుగు లక్షలు, కెనడా అరవై మూడు లక్షలు. ఈ విధంగా చూసుకుంటూ పోతే దాదాపుగా ఒక పది దేశాలు యాభై లక్షలకు పైగానే వార్షిక వేతనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ విద్యారంగ నిపుణులు ఒక మాట అయితే చెప్పడం జరిగింది. తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ గురువులు నిత్యం ఏదో ఒక ఏదో ఒక చోట రోడ్లు ఎక్కుతుండడం విచారకరం. అలాంటి పరిస్థితులను కల్పించడం సరికాదు. వారి కష్టాన్ని గుర్తించాలి. వారికి రావాల్సిన అదనపు చెల్లింపులను ఎప్పటికప్పుడు జమ చేయాలంటూ డాక్టర్ తమ్మినేని నారాయణమూర్తి అంట విద్యారంగ నిపుణులు ఈయన చెప్పడం జరిగింది. బేసిక్ వేతనం పొందుతున్న టాప్ ఐదు రాష్ట్రాలను చూసినట్లయితే ఢిల్లీ ఏడు నుంచి ఎనిమిది లక్షలు. ఎందుకంటే ఢిల్లీ ఎప్పుడైనా విద్యకు చాలా ప్రాధాన్యత ఇస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ వచ్చిన తర్వాత విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మహారాష్ట్ర ఏడు నుంచి ఎనిమిది లక్షలు, ఉత్తరప్రదేశ్ ఏడు నుంచి ఎనిమిది లక్షలు, ఆంధ్రప్రదేశ్ ఐదు నుంచి ఆరు లక్షలు. ఇది వార్షిక వేతనం ఇచ్చేటువంటి టాప్ స్టేట్స్ అనమాట. ఇంత ఎక్కువగా ఇస్తున్నారు అనమాట వార్షిక వేతనాలు. సో ఇది మనకు ఇక్కడ ఉన్నటువంటి సమాచారం.